చిత్తూరు జిల్లా తవణంపల్లి మండలం సరకల్లు గ్రామంలో వెలసిన అతి పురాతనమైన ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతి వేడుకలు వైభవంగా నిర్వహించారు. శనివారం హనుమాన్ జయంతి వేడుకల్లో భాగంగా తవణంపల్లి మండలం సరకల్లు గ్రామంలో వెలసిన ఆంజనేయ స్వామి ఆలయంలో వైఎస్ఆర్సీపీ గీతా హరికృష్ణారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, ధూపదీప నైవేద్యాలు సమర్పించిన అనంతరం భక్తులకు స్వామి దర్శనం కల్పించారు. వీరాంజనేయ స్వామివారికి సహస్రనామ హోమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు.
అన్నాద్యేవ ఖల్విమాని భూతాని జాయంతే అన్నేన జాతాని జీవంతే అన్నం ప్రయంత్యం విసంవిశంతే తే తద్విజ్ఞాయ పునరేవ వరుణం.
ఈ సందర్భంగా గీతా హరికృష్ణారెడ్డి ఆధ్వర్యంలో భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. స్వామివారిని దర్శించుకునేందుకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ గ్రామంలో వెలసిన ఆంజనేయ స్వామి అతి పురాతనమైన ఆలయమని అన్నారు. ప్రతి ఏడాది ఘనంగా హనుమాన్ జయంతిని నిర్వహించడం జరుగుతోందని అన్నారు. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే అన్ని కష్టాలు తొలగుతాయని తెలిపారు. గ్రామ ప్రజలందరూ సంతోషంతో ఆయురారోగ్యాలతో ఉంటున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తవనంపల్లి మండలం సరకల్లు గ్రామం నందు వెలిసి ఉన్న హనుమాన్ టెంపుల్ దగ్గర హనుమాన్ జయంతి ఉత్సవాలన్నీ సవ్యంగా జరిగినాయి. అక్కడ భక్తులు అందరూ పాల్గొని వాళ్ళ వాళ్ళ మొక్కులు తీర్చి అందరూ సంతోషంగా ఉండి అంతా జరిగింది. భక్తులందరూ విశేషంగా పాల్గొని వారి వారి కోరికలు మొక్కులు తీర్చుకున్నారు.
మన సరకల్లో మన మండలంలోనే అత్యంత పురాతనమైన దేవస్థానము ఇది. ఇది మన ఎండోన్మెంట్స్ వాళ్ళు కూడా ఇది దాదాపు 200 సంవత్సరాలు ముందు నుంచి కూడా ఇంత ఎవరికి తెలియదు, ఈవెన్ మా గ్రాండ్ ఫాదర్స్ కూడా తెలియదు. అంత ఓల్డ్ టెంపుల్, అంత గొప్ప గుడి. ఇక్కడ అందరూ కూడా ఈరోజు విశేషంగా అందరూ పాల్గొని భక్తులంతా ఎంతో ఉత్సాహంగా హనుమత్ జయంతి జరుపుకోవడం జరిగింది. ఇంకా అందరూ కూడా ఇక్కడ పాల్గొన్న వాళ్ళు మిగతా అందరికీ కూడా దేవుని ఆశీస్సులతో అందరూ చక్కగా ఉండాలని ఈ హనుమత్ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా.